వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో పర్యటించారు. 4 రోజుల పర్యటనలో భాగంగా పులివెందుల్లో ప్రజా దర్బార్ను ఆయన నిర్వహించారు. పులివెందుల్లోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. మరోవైపు రాయలసీమ జిల్లాల నుంచి భారీగా కార్యకర్తలు, నేతలు తరలివచ్చారు. దీంతో క్యాంపు కార్యాలయం వద్ద ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. భారీగా జనం రావడంతో పోలీసులు తగిన జాగ్రత్తలు చర్యలు చేపట్టారు. జనాల్ని అదుపు చేసే క్రమంలో స్వల్పంగా లాఠీ చార్జ్ కూడా చేశారు. క్యాంపు ఆఫీస్కి వచ్చినటువంటి ప్రజల నుంచి వైఎస్ జగన్ వినతి పత్రాన్ని తీసుకున్నారు. వారి సమస్యల మీద ఆరా తీశారు. క్యాంపు కార్యాలయంలో చిన్నారులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం అనేసి వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, వారు ఎదుర్కొంటున్న కష్టాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశారు. కడప జిల్లా పర్యటనలో ఉన్న జగన్ పులివెందుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రజల యొక్క వినతులు స్వీకరించారు. తనను కలిసిన ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారు. సమస్యలు విన్న ఆయన వారికి భరోసానిచ్చారు. కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తోందని, అరాచక పాలన సాగిస్తోందని, అకారణంగా దాడులు చేస్తున్నారని స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు జగన్ దగ్గర వాపోయారు. కష్టకాలంలో పార్టీ నేతలు అండగా నిలబడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకి జగన్మోహన్ రెడ్డి అక్కడికక్కడే సూచించారు. పలు సమస్యలతో బాధపడుతున్న ప్రజలు వైసీపీ నాయకులకి జగన్ కి విన్నవించుకునేందుకు వచ్చారు. దీంతో ప్రజా దర్బార్ కిటకిటలాడింది. వేలాది సంఖ్యలో జనాలు తరలిరావడంతో అక్కడి ప్రాంతం సందడిగా మారింది. వారి సమస్యలు తెలుసుకున్న జగన్ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి తగినట్టుగా సూచనలు కూడా చేసి ఇట్లా ఎట్లా ప్లాన్ చేయాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ని ఎట్లా సెటిల్ చేయాలి, డీల్ చేయాలి అనేది ఆయన చెప్పడం జరిగింది. అలాగే మంచి ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కూటమి సర్కార్ ప్రజల మీద అదనపు భారాన్ని మోపుతుందని వైసీపీ ఆరోపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్యుల నడ్డి విరిచి పెనుభారంగా మారిందని ఆ పార్టీ నేతలు విమర్శిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ రీసెంట్ గా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది వైసీపీ. సూపర్ 6 పేరుతో అధికారంలోకి వచ్చి 6 నెలలు కాకముందే ఒక్కసారిగా నెత్తి మీద కొండంత భారాన్ని విద్యుత్ ఛార్జీల రూపంలో వేయడంతో సీరియస్ అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష నాయకుడుగా నారా లోకేష్ కుప్పంలో పాదయాత్ర మొదలెట్టి దారి పొడవునా రెడ్ బుక్ రాసుకున్నారు. ఆ విషయాన్ని ఆయన బహిరంగంగానే చెప్పారు. టీడీపీ కార్యకర్తలు, నాయకులను ఇబ్బంది పెట్టే విధంగా వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, అలాగే అధికార పార్టీ నాయకుల పేర్లను రెడ్ బుక్ లో రాసుకున్నారని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వడ్డీతో సహా చెల్లిస్తామని లోకేష్ పదే పదే హెచ్చరించేవారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీ ఇచ్చినట్టుగానే లోకేష్ అమలు చేస్తున్నారు. అందుకే ఏపీలో రెడ్ బుక్ పాలన సాగుతుందని కూటమి పాలన మీద వైసీపీ తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో తాజాగా వైసీపీ నాయకులు, కార్యకర్తలతో నిర్వహిస్తున్న భేటీల్లో జగన్ కీలక ఆదేశాలు ఇస్తున్నారు. ఇబ్బంది పెట్టే ప్రతి ప్రభుత్వ అధికారి, అలాగే కూటమి నాయకుల పేర్లు రాసుకోవాలని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అంత చూసే బాధ్యతను తాను చేసుకుంటానని జగన్ హామీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఉదాహరణకు ఎవరైనా పోలీసు అధికారి హింసిస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారితో సెల్యూట్ చేయిస్తానని జగన్ చెప్తున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి భరోసా కేవలం వైసీపీ శ్రేణుల ధైర్యం నింపేందుకే అని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. లోకేష్ కాదు, తమ కూడా రెడ్ బుక్ రాయడం వచ్చిన వైసీపీ అంతా హెచ్చరిస్తున్నారు. కక్షపూరిత రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువు అయిపోతుందనేది వాస్తవమైనటువంటి మాట.